Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. థాయిలాండ్లో ఒక రామరాజ్యం ఉంది అనేది మనలో చాలా మందికి తెలియదు. మన దేశంలో ఉన్నట్లే అక్కడ ఒక అయోధ్య ఉంది. అక్కడ అడుగడుగున రామరాజ్యమే కనిపిస్తుంది. వారి జాతీయ గ్రంథం కూడా రామాయణమే. ఇవన్నీ వింటుంటే ఇది థాయిలాండ్ దేశమేనా అని ఆశ్చర్యంగా ఉంటుంది. అసలు మన రాముడితో వారికి సంబంధం ఎలా ఏర్పడింది, మన రాముడి గొప్పతనం అక్కడి వరకు ఎలా వెళ్ళింది వంటి వాటి గురించి సవివరంగా తెలుసుకుందాం. శ్రీరాముని పుత్రుడైన కుశిని వంశం వాడైన భూమిబాల్ అతుల్ తేజ్ అనే రాజు అక్కడ రాజ్యపాలన చేస్తున్నాడు. వాల్మీకి మహర్షి రచించిన రామాయణం మనకు మత గ్రంథమే కాదు, చారిత్రక గ్రంథం కూడా. వాల్మీకి మహర్షి బాలకాండంలోని డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై మూడు సర్గాలలో రాముని వివాహాల్ని, తమ్ముల వివాహాలను కూడా వర్ణించడం జరిగింది. దాని సారాంశం ఏమిటంటే, మిథులకు రాజు శీరధ్వజుడు, ఆయనకు విదేహరాజు అన్న పేరు కూడా ఉంది. ఆయన భార్య సునేత్ర లేక సునయన, ఆయన పుత్రిక అయిన జానకి రామునితో వివాహం జరిగింది. జనకుడికి కుశధ్వజుడు అనే తమ్ముడు కూడా ఉన్నాడు. అతని రాజధాని సాంకర్ష నగరం. అది ఇక్షుమతి నది ఒడ్డున ఉంది. ఈ కుశధ్వజుడు తన పుత్రికలైన ఊర్మిళ, మాండవి, శృతికీర్తులను లక్ష్మణ భరత శత్రుఘ్నులకిచ్చి వివాహం జరిపించాడు. కేశవదాస్ రచించిన రామచంద్రిక అనే గ్రంథం ఆధారంగా సీతారాములకు లవకుశులు, ఊర్మిళ లక్ష్మణులకు అంగద చంద్రకేతులు, మాండవి భరతులకు పుష్కరుడు, తక్షుడు అనే వాళ్ళు, శృతకీర్తి శత్రుఘ్నులకు సుబాహువు, శత్రుఘాతకుడు అనే వాళ్ళు జన్మించారు. శ్రీరాముని సమయంలోని రాజ్య విభజన జరిగింది. పశ్చిమంలో లవణకు లవపురం, తూర్పున కుశునకు కుశావతి, తక్షునకు తక్షశీల, అంగదునకు అంగద నగరం, శత్రుకేతునకు చంద్రావతులను ఇవ్వడం జరిగింది. కుశుడు తన రాజ్యాన్ని తూర్పు దిక్కుతరింపజేశాడు. ఒక నాగవంశపు కన్యను వివాహం చేసుకున్నాడు. థాయిలాండ్లోని రాజులంతా ఆ కుశుని వంశంలోని వారే. ఈ వంశాన్ని చక్రీ వంశము అంటారు. చక్రి అంటే విష్ణు అని అర్థం కదా. రాముడు విష్ణు భగవానుని అవతారం. అధికంగా రాజు విష్ణు స్వరూపమే కదా. అందువలన వీళ్ళు తమ పేర్ల చివరన రామ్ అనే పేరు తగిలించుకుని వారికి ఒక సంఖ్య ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. ప్రస్తుతం తొమ్మిదవ రాముడు రాజ్యం చేస్తున్నాడు. అతని పేరే భూమిబల్ అతుల్య తేజ్. థాయిలాండ్లోని మరో అయోధ్య. థాయిలాండ్ రాజధానిని ఆంగ్లంలో బ్యాంకాక్ అని అంటున్నాం కదా. అయితే ప్రభుత్వ రికార్డులలో అధికారిక రాజధాని పేరు వింటే మీరు ఆశ్చర్యపోతారు. ప్రపంచంలోని అన్ని దేశాల రాజధానులలో ఇదే పొడుగైన పేరు గల రాజధాని. అంతే కదండోయ్, ఆ పేరు సంస్కృతంలో ఉంది. ఏమిటో మీరే చదవండి. కృంగదేవ మహానగర అమరరత్న కోసింద్ర మహీంద్ర యుద్ధ మహాతిలక భవ నవరత్న రాజధానిపుర రమ్య ఉత్తమ రాజ్య నివేశన అమర విమాన అవతార స్థిత చక్రద్వితీయ విష్ణుకర్మ ప్రసిద్ధి. థాయి భాషలో పై పేరుని రాయడానికి నూట అరవై మూడు అక్షరాలు వాడారు. ఇంకో విశేషం ఏమిటంటే వాళ్ళు రాజధాని పేరుని చెప్పమంటే పలకరు, పాటలా పాడతారు. కొంతమంది సంక్షిప్తంగా మహీంద్ర అయోధ్య అని అంటారు. అంటే అర్థం ఇంద్రుడు నిర్మించిన అయోధ్య అని అర్థం. థాయిలాండ్ రాజులందరూ ఈ అయోధ్యలోనే నివసిస్తారు. థాయిలాండ్లో నూట తొంభై రెండులో ప్రజాస్వామ్యం వచ్చింది. ప్రజలు బౌద్ధ మతస్థులైన రామరాజ్యాన్ని అనుసరిస్తున్నారు. అక్కడి రాజవంశం వాళ్ళనెవ్వరిని విమర్శించడం కానీ వివాదాల్లోకి లాగడం కానీ చేయరు. వారంతా పూజనీయులుగా భావించి గౌరవప్రదంగా చూస్తారు. రాజవంశం వారి దగ్గర నిటారుగా నిలబడి మాట్లాడరు.
వంగి మాట్లాడతారు. ప్రస్తుత రాజుకి ముగ్గురు కూతుర్లు. అందులో చివరి కూతురికి హిందూ ధర్మశాస్త్ర పరిజ్ఞానం ఉంది. థాయిలాండ్ జాతీయ గ్రంథం రామాయణం. థాయిలాండ్ వారు అధిక శాతం బౌద్ధ మతులైన వారి జాతీయ గ్రంథం రామాయణం అని తెలుసుకుంటే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. థాయ్ భాషలో దానిని రామ్ కియెన్ అని పిలుస్తారు. మన వాల్మీకి రామాయణానికి దగ్గరగా విషయాలన్నీ ఉంటాయి. ఒకసారి పదిహేడు వందల అరవై ఏడులో రామ్ కియెన్ పాడైపోయిందట. రాజైన రామ ఒకటి పదిహేడు వందల ముప్పై రెండు నుంచి పద్దెనిమిది వందల తొమ్మిది తన స్మరణ శక్తితో తిరిగి రామాయణమంతా రచించినాడట. రామాయణం జాతీయ గ్రంథంగా వారు ప్రకటించుకున్నారు. మన దేశంలో లాగా దిక్కుమాలిన సెక్యులరిజం లేకపోవటం వారి అదృష్టం. అంతేకాదు, రామాయణంలోని సన్నివేశాలతో నాటకాలు, తోలుబొమ్మలాటలు ఉన్నాయి. ఇక ఇక్కడ బౌద్ధులు అధిక సంఖ్యాకులు, హిందువులు అల్ప సంఖ్యాకుల్లో ఉన్నారు. అయితే బౌద్ధులు హిందూ దేవి దేవతలను ఆరాధించడం విశేషం. థాయిలాండ్ జాతీయ పక్షి గరుత్మంతుడు. గరుడ పక్షి చాలా పెద్ద ఆకారంలో ఉంటుంది. ప్రస్తుతం ఈ జాతి లుప్తమైపోయిందని భావిస్తున్నారు. ఇంగ్లీష్లో ఆశ్చర్యంగా దీనిని బ్రాహ్మణ పక్షి, the Brahmin kite అని పిలుస్తారు. దీని సైంటిఫిక్ నామధేయం హలియాస్తిర్ ఇందూస్. ఫ్రెంచ్ పక్షి శాస్త్రజ్ఞుడు మాతురిన్ జాక్స్ బ్రిసెస్ పదిహేడు వందల అరవైలో దీనిని చూసి ఫాల్కో ఇందూస్ అన్న పేరు పెట్టాడు. ఈయన దక్షిణ భారత్లోని పాండిచ్చేరి పట్టణం వద్ద కొండలలో దీన్ని చూశానని తెలిపాడు. అందువలన ఈ పక్షి కల్పన కాదు అని అవగతమవుతోంది. మన పురాణాలలో ఈ పక్షిని విష్ణు భగవానునికి వాహనంగా పేర్కొన్నారు. థాయిలాండ్ ప్రజలు ఎంతో గౌరవంతో తమ రాజు రాముని అవతారం కనుక ఆ రాముడు విష్ణువు అవతారం అని, ఆ విష్ణువు వాహనం కనుక గరుడ పక్షిని తమ జాతీయ పక్షిగా చేసుకున్నారు. అంతేకాదు, థాయిలాండ్ పార్లమెంట్ ఎదురుగా గరుడని బొమ్మ కూడా పెట్టుకున్నారు. థాయిలాండ్ ఎయిర్పోర్ట్ పేరు సువర్ణభూమి. మన దౌర్భాగ్య స్వాతంత్రానంతరం పాలకులు సెక్యులరిజం పేరుతో హిందువులతోనూ హిందూ సంస్కృతితోనూ ఆటలాడుకున్నారు. కానీ థాయిలాండ్ రాజధానిలోని ఎయిర్పోర్ట్కు చక్కని సంస్కృతంలోని పేరు సువర్ణభూమి అని పెట్టుకున్నారు. వైశాల్యంలో ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ ఎయిర్పోర్ట్ ఇది. దీని వైశాల్యం ఐదు లక్షల అరవై మూడు వేల స్క్వేర్ మీటర్. ఎయిర్పోర్ట్ ముందు సముద్ర మథనం మీద ప్రతిబింబిస్తూ పెద్ద బొమ్మ దేవతలు రాక్షసులు చేసే క్షీరసాగర మథనాన్ని చూపిస్తుంది. మన పిల్లలకు, రాబోయే తరాలకు మన సంస్కృతిని వారసత్వ సంపదగా మనమే అందించాలి.